రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఆగస్టు రెండు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel my channel Mukkanna Ramesh channel. మనం ఈరోజు అనంతపురం టమాటా స్టాక్ గురించి మరియు రేట్స్ గురించి తెలుసుకుందాం. ఇక్కడ పదహైదు కిలో బాక్సు, చిన్న box, small box. అనంతపురం టమాటా స్టాక్ గురించి మాట్లాడుకుంటే రెండు లక్షల యాభై వేల బాక్సుల పైన వచ్చింది. నిన్న కంటే స్టాక్ అనేది కొద్దిగా తగ్గింది. అలాగే రేట్స్ ఏమాత్రం ఉంటే చూడాలి. రేట్స్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ సూపర్ టాప్ అయితే ఇప్పటివరకు అయితే ఐదు వందల నలభై రూపాయల నుంచి ఐదు ఎనభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే రెండు వందల రూపాయల నుంచి రెండు యాభై, మూడు వందలు, మూడు యాభై, నాలుగు వందలు, నాలుగు యాభై దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే ఇంకా ఆక్షన్ జరుగుతుంది. ఆక్షన్ పూర్తయిన తర్వాత మరొక వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట సింబల్ కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లే. Please subscribe my channel.